మిత్రులారా నమస్కారం. అయ్యగారి శ్రీనివాస్ మళ్ళీ మీ ముందుకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే సబ్జెక్ట్ మీద వారం రోజుల క్రితం అనుకుంటానండి ఇంట్రడక్టరీ పార్ట్ వీడియో నేను ఒకటి రిలీజ్ చేయడం జరిగింది. దాంట్లో అసలు ఏ ఏ కాన్సెప్ట్ అంటే ఏంటి, అది జాబ్ మార్కెట్లోను అదర్ ఎడ్యుకేషన్ ఫీల్డ్లోను తీసుకొచ్చే మార్పులు ఏంటి, దానికి మనం చేయవలసింది ఏంటి అనేది ప్రాథమికంగా ఒక ఇంట్రడక్షన్లా నేను చెప్పడం జరిగిందండి. ఈ పర్టికులర్ వీడియోస్ అన్నీ కూడా మన రాష్ట్రానికి సంబంధించిన, తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన విద్యార్థులకి పూర్తిగా తెలుగులో వాళ్ళకి కావలసిన ఇన్ఫర్మేషన్ని అందిద్దామనే ఉద్దేశంతో చేపట్టానండి ఈ కార్యక్రమం. గత 4-5 సంవత్సరాలుగా అటు టీచింగ్లోనూ ఇటు జాబ్ మార్కెట్లో కూడా రెండిట్లోనూ చాలా ఎక్కువగా ఎక్స్టెన్సివ్గా ఇన్వాల్వ్ అయిన వ్యక్తిగా అసలు అక్కడ ఏం జరుగుతోంది, మనం నేర్చుకుంటున్నది ఏంటి, మన విద్యార్థులు అక్కడ కాలేజీల్లో కూర్చుని కష్టపడి బట్టీలు బట్టి మరి ఫస్ట్ ర్యాంకులు, యూనివర్సిటీ ఫస్ట్లు, పిహెచ్డీలు చేసి మరి వాళ్ళు రేపు పొద్దున మార్కెట్లో బయటికి రాగానే వాళ్ళు సాధించగలిగేది ఏంటి, వాళ్ళు చేయగలిగేది ఏంటి, అసలు ఏమి అవైలబిలిటీ ఉంటుంది, మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, AI tools అవన్నీ వచ్చిన తర్వాత వాళ్ళ ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఆ ఫ్యూచర్ని, ఆ ఒత్తిడిని మనం తట్టుకోవాలంటే మనం ఏ విధంగా మనం ప్రిపేర్ అవ్వాలి అన్న విషయం మీద అసలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏంటి? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే కంప్యూటర్ మనిషిలాగా ప్రవర్తించడం, అంటే మనలాగే ఆలోచిస్తుంది, మనలాగే తన ఆలోచనలు కరెక్ట్గా ఉన్నాయా లేదుగా లాజికల్గా క్వశ్చన్లు వేసుకుంటుంది. దానికి ఏమన్నా ఒక సమస్య ఇచ్చాను అనుకోండి, నార్మల్గా మన ప్రోగ్రామింగ్ ఏంటంటే ఒక టాస్క్ ఎప్పుడు కూడా ఫిక్స్డ్గా ఉండే ఒక పని మనం చేయమని చెప్తూ ఉంటాం. కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఫిక్స్డ్గా ఒక టాస్క్ అనేది ఉండదు. దానికి ఇచ్చిన టాస్క్ దాని అంతగా దానే మెరుగుపరుచుకుంటూ తనలో తనే ఆలోచించుకుంటూ మనకు కావలసిన ఇన్ఫర్మేషన్ని అది మనకి ఇచ్చే కార్యక్రమమే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఇంటెలిజెన్స్ అంటే లాస్ట్ టైం నేను చెప్పాను, మన మైండ్ ఏ విధంగా పనిచేస్తుందో ఆర్టిఫిషియల్గా అంటే కృత్రిమంగా కంప్యూటర్ మనం ఇచ్చే ఇన్పుట్ డేటా ఉపయోగించుకుని, వేస్ట్ డేటా అనమాట. డేటా అంటే అలాంటి ఇలాంటి డేటా కాదండి, దానికి ఉండే వేస్ట్ డేటాను ఉపయోగించి రకరకాల టూల్స్ను కూడా ఉపయోగించుకుని ఒక ఇచ్చిన టాస్క్ని అది ఎలా కంప్లీట్ చేస్తుంది, అలాంటి చేసే కార్యక్రమాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మనం అంటాం. అసలు ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో పూర్తిగా ఒక సైన్స్కి సంబంధించిన సబ్జెక్టు, ఒక ఇంజనీరింగ్కి సంబంధించిన సబ్జెక్టు, ఒక పరిశోధనకి సంబంధించిన సబ్జెక్టు. మరి బీకాము, బీఏ, మరి అదర్ దేన్ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ మరి రేపు పొద్దున్న ఈ ఏఐ ఫీల్డ్ వచ్చిన తర్వాత మరి అనేక ఉద్యోగాలు తెరమరుగు అయిపోయే కార్యక్రమం ఉంది రేపొద్దున. అంతకుముందు మనం చూసాం, మన చిన్నప్పుడు టైపింగ్ ఉద్యోగాలు ఉండేవి, స్టెనోగ్రాఫరు, మరి కంప్యూటర్స్ వచ్చిన తర్వాత అవన్నీ కూడా విడిపోయాయి. మరి ఇప్పుడు కంప్యూటర్ యుగం ఇంకా ముందుకు వెళ్ళి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే యుగం వచ్చినప్పుడు ఉండబోయే ఉద్యోగాలు ఏంటో నేను లాస్ట్ టైం మీకు చెప్పానండి. Front end, lower level end అంతా కూడా కంప్లీట్గా వ్యానిష్ అయిపోతుందండి. ఇంకా right from the customer service, మనిషి అవసరము లేదు ఈ పని చేయడానికి అనబడే ఏ పని కూడా రేపు పొద్దున్న జాబ్ మార్కెట్లో మనకు కనపడదు. ఈ పని చేయాలంటే మనిషి యొక్క అవసరం, అతని యొక్క ప్రజెన్స్ అక్కడ ఉండాలి కంపల్సరీగా అన్న జాబులు మాత్రము రేపు మిగిలిపోతున్నాయి. మరి ఈ జాబులన్నీ చేసేది ఏంటి? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, దానికి సంబంధించిన టూల్స్. మరి ఇంతవరకు ఉండే ఉద్యోగాలన్నీ మాయమైపోయి మరి ఇప్పుడు చదువుకుని, ఇప్పుడు ఆల్రెడీ చదువుకున్న, మరి మార్కెట్లో వెయిట్ చేస్తున్నా, రేపు పొద్దున్న మార్కెట్లోకి రాకపోతున్నా లక్షలాది మంది విద్యార్థులు, మరి వాళ్ళ భవిష్యత్ ఏంటి, వాళ్ళకి జాబ్ మార్కెట్ ఏంటి, వాళ్ళకు ఉండే ఆపర్చునిటీస్ ఏంటి అన్నదానికి మనం కూలంకుషంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఉండే చిన్న చిన్న టర్మినాలజీస్ మనం ఇప్పుడు ప్రస్తుతం నేర్చుకుందాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే రకరకాల పనులకి రకరకాల పేర్లు పెట్టుకున్నామండి. ఒకటి జనరేటివ్ ఏఐ. జనరేటివ్ ఏఐ అంటే ఒక టెక్స్ట్ క్రియేట్ చేయడం, ఒక ప్రాసెస్ క్రియేట్ చేయడం, దాంట్లో ఒక చాట్ జీపీటీ, ఓపెన్ ఏఐ ఇవన్నీ ఉంటే మనకి మనం గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేస్తే బయటకు వచ్చేదంతా కూడా అది జనరేటివ్ ఏఐ అంటాం. దాంట్లో డెసిషన్ మేకింగ్ ఉండదండి. అలాగే ఏజెంటిక్ టూల్స్ అని ఉంటాయండి. ఏజెంటిక్ టూల్స్ అంటే ఏంటంటే అదొక చిన్న ప్రాసెస్, ఒక పని చేయడానికి మనం క్రియేట్ చేసుకున్న చిన్న సాఫ్ట్వేర్ ప్యాకేజ్. మరి ఏజెంటిక్ ఏఐ అంటాం. అంటే డెసిషన్స్ తన అంతగా ఇందాక నేను చెప్పినట్టు తనలో తను ఆలోచనలు చేసుకుంటూ, ప్లాన్లు వేసుకుంటూ, సమస్యలు వస్తే పరిష్కరించుకుంటూ మనకి పరిష్కారం చూపించే సాఫ్ట్వేరు మరి ఏజెంటిక్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటాం. దాంట్లో మళ్ళీ లార్జ్ లాంగ్వేజ్ మోడల్స్ అని ఉంటాయి, డీప్ లెర్నింగ్ అని ఉంటాయండి, మిషన్ లెర్నింగ్ అని ఉంటాయండి, మరి న్యాచురల్ లాంగ్వేజ్ ప్రాసెసింగ్ అని ఉంటాయి. ఇలా రకరకాలు మనం నేర్చుకోవాలంటే పెద్ద, నేను సైన్స్ గ్రాడ్యుయేట్ని కాదండి, నేను కామర్స్ గ్రాడ్యుయేట్ని. అది కూడా ఎప్పుడో 40-50 ఏళ్ల క్రితం చేసిన చదువుకున్న చదువు. అయినా సరే మనం చదువుకుంటే మనకి ఈజీగా అర్థమయ్యే పదజాలం అది. మరి రేపు పొద్దున మనకి జాబ్ మార్కెట్కి వచ్చిన తర్వాత మరి other than engineering and science stream నుంచి వచ్చిన పిల్లలకి వాళ్ళకి కావలసిన మరి జాబ్ ఆపర్చునిటీస్ ఎలా ఉన్నాయి అంటే ఆల్రెడీ ప్రస్తుతం ఐబిఎమ్, మరి గూగుల్, మరి మైక్రోసాఫ్ట్ కంపెనీలు అనేక certification courses for non engineering గ్రాడ్యుయేట్స్కి వాళ్ళు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నారండి. మనం ఆ ఎగ్జామ్స్ కానీ కష్టపడి ప్రిపేర్ చేసి పాస్ అవ్వగలిగితే మనకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో రేపు పొద్దున అనేక ఆపర్చునిటీస్ ఉన్నాయి.
అప్పుడే చదువు పూర్తి చేసుకుని ఫ్రెష్గా మార్కెట్లో, జాబ్ మార్కెట్లోకి ఎంటర్ అయ్యే వాళ్ళకి డేటా లేబులింగ్ జాబ్స్ ఉంటాయండి. దాంట్లో ఏంటంటే డేటాని మనం మోడల్గా లేబులింగ్ చేయడాన్ని డేటా లేబులింగ్ జాబ్స్ అంటాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెషిన్ లెర్నింగ్, మళ్ళీ అసిస్టెంట్ జాబ్స్ ఉంటాయండి. మళ్ళీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్ మార్కెటింగ్ చేసేందుకు రకరకాల జాబ్స్ ఉన్నాయండి. జనరేటివ్ AI, content creator, ఇలాగ రకరకాల ఉద్యోగాలు మనకు మార్కెట్లో. ఒక సర్వే ప్రకారం, వరల్డ్ ఎకనామిక్ ఫోరం సర్వే ప్రకారం 95 మిలియన్స్ జాబ్స్ రేపు పొద్దున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో మనకి కొత్తగా యాడ్ అవబోతున్నాయి. ఉన్న జాబులన్నీ వెళ్ళిపోతాయి, కొత్త జాబులు మార్కెట్లోకి రాబోతున్నాయి. మరి రేపు పొద్దున మనం ఆ జాబులు మనకు రావాలంటే కనీసం మనం ఈ సర్టిఫికేషన్స్ చేయాలి. సర్టిఫికేషన్స్ చేయాలంటే నేను ఆల్రెడీ చెప్పానండి, గూగుల్, మరి మైక్రోసాఫ్ట్, మరి ఇలా రకరకాల కంపెనీలు సర్టిఫికేషన్ కోర్సెస్ నిర్వహిస్తుంటాయి. ఆ సర్టిఫికేట్ కోర్సెస్ కూడా నేను చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్ మీకు అర్థం అవడానికి, గూగుల్ వాళ్ళు నిర్వహించే AI మరి ఎసెన్షియల్స్ అనే సర్టిఫికేషన్ కోర్స్ ఉందండి. AI for business ఉందండి. AI applications for marketing and finance, మరి బీకాము అది చదివిన వాళ్ళందరికీ కూడా అది చాలా ఉపయోగకరమైన course. AI applications for people management, అది కూడా ఎంబీఏ చదివిన వాళ్ళకి చాలా ఉపయోగపడే course. AI fundamentals for non data scientist, ఇవి కూడా నేను చెప్పింది నాన్ టెక్నికల్ రంగంలో ఉన్న వాళ్ళకు ఉందండి. మరి మైక్రోసాఫ్ట్ వాళ్ళు artificial intelligence, machine language, machine learning engineering ప్రొఫెషనల్స్కి 6 నెలల కోర్సు ఒకటి ఉంది. అలాగే రకరకాల యూనివర్సిటీసు, దేశ విదేశాల్లో ఉండే యూనివర్సిటీసు డిస్టెంట్ మోడ్లో మరి ఆన్లైన్ ఈ సర్టిఫికేషన్ ప్రోగ్రామ్స్ చాలా ఎక్కువగా ఇస్తున్నారండి. మనం ఏమాత్రం టైము వేస్ట్ చేయకుండా, because ఇక్కడ టైము చాలా చాలా ఇంపార్టెంట్. ఒక్కసారి ఆ ఉప్పెన మనం వచ్చే లోపల మన కానీ మనం కాపుగా ఎక్స్ట్రా కోర్సెస్, మన సర్టిఫికేషన్ కోర్సెస్ నేర్చుకుని రెడీగా ఉండలేకపోతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే ఉప్పెన మన్ని కొట్టుకు తీసుకెళ్ళిపోతుందండి. ఒక సునామీలా రాబోతోంది. ఆల్రెడీ అనేక రంగాల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మనకు తెలియకుండానే ప్రవేశించింది. నేను ఇందాక చెప్పినట్టు మార్కెట్లో మనం ఇప్పుడు బయటికి వెళ్తే ఏమంటే మీ క్వాలిఫికేషన్ ఏంటి అంటే ఎంకాము, ఎంఎస్సి, మరి బీకాము అంటే మనం ఎవరు కూడా వాల్యూ ఇవ్వరండి. మనం దాన్ని సెకండరీ క్వాలిఫికేషన్ కింద చెప్పుకోవాలి. నేను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఈ పర్టికులర్ టూల్స్లో నేను మాస్టరీ చేశానండి. అజెంటిక్ టూల్స్ నాకు బాగా మాస్టరీ చేశానండి. దాంతోపాటు బీకామ్ అనే డిగ్రీ కూడా చేశానండి అని చెప్పుకోవాల్సిన అవసరం రేపొద్దున రాబోతోంది.
మిత్రులారా, 10th class pass అయిన దగ్గర నుంచి మనలో నేర్చుకోవాల్సింది బట్టి పట్టి పాఠాలు నేర్చుకుని బట్టి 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 అనే పద్ధతి పర్టికులర్లీ మన తెలుగు రాష్ట్రాల్లో చాలా ఎక్కువ. బట్టి పడితే కంటెంట్ మనం రీప్రొడ్యూస్ చేయగలమేమో కానీ మన మైండ్కి ఆలోచన చేసే శక్తి మనం క్రమేణా మనకి నశించిపోతుంది. వెస్ట్రన్ ఎడ్యుకేషన్కి మన ఇండియన్ ఎడ్యుకేషన్కి తేడా అదే. సో బట్టి అనే విధానం నుంచి బయటపెట్టి క్రియేటివిటీ, మన మైండ్ సొంతంగా ఎలా ఆలోచించగలదో అనే విధంగా ఆలోచన పెట్టి అదే ఆలోచనను మన చదువులోనూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లోను రంగంలోనూ పెట్టి మనం చదువుకుని రేపొద్దున్న ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కోవడానికి మనం అందరం ప్రిపేర్ అవుదాం. నా మాడ్యూల్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద కంటిన్యూస్గా ఒక 5-6 మాడ్యూల్స్ నేను పెట్టదలుచుకున్నాను యూట్యూబ్లో. Thank you. God bless you.